జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ స్థాయిలో పోలీసుల ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అధికార దుర్వినియోగం చేశారు అని చెప్పటానికి తాజాగా ఒక కథనం బయటకు వచ్చింది. ఈ కథనం రకరకాల రూపాల్లో చాలా మీడియా అవుట్లెట్స్లో వచ్చింది. అయితే ఇది ఈనాడులో కూడా వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్లు మరిన్ని ఆధారాలు దొరికిన తర్వాత మాట్లాడుతున్నాను నేను. ఈనాడులో వచ్చిన కథనం ప్రకారం ముంబై నటిని వేధించిన ఐపీఎస్లు, ఇది దాని హెడ్లైన్. ఏమిటి దీని వెనక కథ? కథ ఏమిటంటే, కృష్ణా జిల్లా వైకాపా నేత ఒకరు, ఆయన ఒక ముంబైకి చెందిన స్మాల్ టైమ్ యాక్ట్రెస్, ఆవిడతోటి పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత సన్నిహితంగా మెలిగారు కొంతకాలం పాటు. ఆ తర్వాత ఆ ప్రెడిక్టబుల్ ప్యాటర్న్లోనే తర్వాత ఆవిడ పెళ్లి చేసుకోమని అడిగింది. అది ఇష్టం లేక ఇతను Sajjala రామకృష్ణారెడ్డి గారిని అప్రోచ్ అయ్యాడు. ఈ విధంగా నా మీద కొంచెం బలవంతం చేస్తుంది పెళ్లి చేసుకోమని, దీనివల్ల పొలిటికల్గా కూడా ఇబ్బంది, ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగులో పెనమలూరు నుంచి పోటీ చేశాడట. ఆ నేపథ్యంలో Sajjala రామకృష్ణారెడ్డి హెల్ప్ చేయడం కోసం అని చెప్పి విజయవాడ పోలీసుల్ని రంగంలోకి దించి పై స్థాయిలో ఉన్న వాళ్ళని, కింది స్థాయిలో కాదు, వాళ్ళు ఒక టీంని ఏర్పాటు చేసి ముంబై పంపించి ఆ నటిని, నటి తల్లిదండ్రుల్ని విజయవాడ తీసుకొచ్చి అక్కడ గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో పెట్టి ఆ తర్వాత వాళ్ళని వేధించి వాళ్ళ మీద కేసులు పెట్టి రకరకాల కేసులు జైల్లో పెట్టి రిమాండ్లో, ఆ తర్వాత వాళ్ళ చేత రాయించుకొని కాగితాలు బెయిల్ ఇప్పించి మళ్ళీ వెనక్కి పంపించారు. ఇది దీని యొక్క సారాంశం. దీని వివరాలు ఏమిటి అంటే, కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు గారు ఉన్నారట. ఆయన కుమారుడు రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున పెనమలూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు. కుక్కల విద్యాసాగర్ ఆయన పేరు. ఆయన కొన్నేళ్ల కిందట హైదరాబాద్లో పెళ్లికి వెళ్ళారు. అక్కడ ముంబైకి చెందినటువంటి ఒక సినీ నటితో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఆమెను వదిలించుకోవాలని అతను ప్రయత్నించాడు. ఈ నేపథ్యంలో అప్పటి ప్రభుత్వ సలహాదారు Sajjala రామకృష్ణ గారి రామకృష్ణారెడ్డి గారిని ఆశ్రయించారు. సో ఈ వ్యవహారాన్ని మరి సెటిల్ చేయండి మీరు అని చెప్పి విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా గారిని సంప్రదించారట. సో కాంతి రాణా టాటా గారు, ఆయన దగ్గర పనిచేసేటువంటి విశాల్ గున్నీ గారు, వీరు ఈ మొత్తం కార్యక్రమాన్ని చేశారు. ఇందుకోసం వాళ్ళు ఏం చేశారంటే, ఒక ఏడీసీపీ, ఏసీపీ, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలతో కూడినటువంటి ఒక బృందాన్ని, పోలీసు బృందాన్ని విమానంలో పంపించారట ముంబైకి. పంపించి ఆ సినీ నటిని, ఆమె తల్లిదండ్రుల్ని ఈ కేసులో అరెస్ట్ చేశారు. ఏం కేసులు పెట్టారు? నేరపూరిత కుట్ర, మోసం, ఫోర్జరీ, బెదిరింపు, ఇతర సెక్షన్ల కింద కేసును నమోదు చేశారు. ఒకసారి నేను ఆ ఎఫ్ఐఆర్ కూడా మీకు చూపిస్తాను. అప్పుడు పెట్టిన F I R, A P government first information report, Ibrahimpatnam police స్టేషన్లో పెట్టారు ఇరవై ఇరవై నాలుగులో, ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరి డేటు రెండు రెండు ఇరవై ఇరవై నాలుగు. సెక్షన్లు కూడా చాలా ఉన్నాయి, three eighty four, three eighty five, three eighty six, three eighty eight, ఇట్లా వన్ ట్వంటీ బి చాలా పెట్టారు.
సో ఇందులో వీళ్ళు ఏంట్రా, ఎవరు ఎవరు పెట్టింది, ఎవరు ఎవరి మీద పెట్టారు అంటే తండ్రి పేరు నరేంద్ర కుమార్ జత్వాని, తల్లి అనుకుంటాను ఆశా జత్వాని, ఆ అమ్మాయి పేరు యాక్చువల్గా నటి పేరు కాదంబరి నరేంద్ర కుమార్ జత్వాని, అంటే కాదంబరి జత్వాని అనుకోండి నా పేరు, తండ్రి పేరు నరేంద్ర కుమార్, తల్లి ఆశ. సో వీళ్ళందరినీ కూడా పట్టుకొచ్చారన్నమాట అక్కడి నుంచి. అంటే కేసు ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు పెట్టారు కాబట్టి పట్టుకొచ్చారు. వీళ్ళు ఏం రాశారు ఇందులో, కాంటెంట్స్ ఆఫ్ the complaint ఏమిటి, ఇది occurred prior to two two twenty twenty four at Kondapalli Khilla Ibrahimpatnam mandal, అక్కడ జరిగినట్టుగా పెట్టారు. ఫిబ్రవరి రెండవ తేదీ ఇరవై ఇరవై నాలుగున అనమాట. Wherein the accused A one developed acquaintance with the de facto complainant noted above, lured him with deceitful words, మోసం చేసిందట, and trapped him by moving closely అని చెప్పి ఐదు లక్షల రూపాయలు కూడా కలెక్ట్ చేసుకుంది అమౌంట్ అని చెప్పి వీళ్ళు ఆరోపణలో రాశారు. ఈ ఎఫ్ఐఆర్ పెట్టి వీళ్ళని తీసుకొచ్చి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి పంపించారు, ఈ విధంగా తమ అధికారాన్ని దుర్వినియోగం చేశారు అనేది మెయిన్ పాయింట్. ఎందుకంటే ఈయన వైకాపా నేత కాబట్టి ఆయనకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి చేశారు అనేది. కానీ ఇందులో ఒక చిన్న ట్విస్ట్ కూడా ఉంది. అదేమిటంటే ఇదే కాదంబరి జత్వాని అనే ఆవిడ అంతకుముందు కొన్ని నెలల ముందు ముంబైలో కూడా ఒక కేసు పెట్టింది. ఎవరి మీద? సజ్జన్ జిందాల్ అని చెప్పి ఇండస్ట్రియలిస్ట్ మీద. ఈ సజ్జన్ జిందాల్ గారు ఈ మధ్యకాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొంత బాగా సన్నిహితుడయ్యాడు. ఆయనే మన కడప ఉక్కు ఫ్యాక్టరీ కూడా పెడతానని చెప్పి ఒక ఎంఓయూ కూడా చేసుకున్నారు. అదేమీ కాలేదనుకోండి, మొత్తానికి జరిగినాయి కొన్ని వాళ్ళిద్దరి మధ్య. ఆయన చాలాసార్లు ap కూడా వచ్చాడు. ఇదే కాదంబరి జత్వాని అనేటువంటి సినీ నటి నాకు సజ్జన్ జిందాల్తో ఎక్కడో పరిచయం అయింది, ఆ తర్వాత నన్ను ఆయన లొంగ తీసుకున్నాడు, రేప్ చేయబోయాడు అని చెప్పి ఒక కేసు పెట్టింది. ఇది ముంబైలో పెట్టింది. ఇది కూడా ఎఫ్ఐఆర్ ఉన్నది, ఎఫ్ఐఆర్ చూడొచ్చు, సజ్జన్ జిందాల్ అని చెప్పి హిందీలో రాసి ఉన్నది, ఆయన మీద పెట్టారు ఈ కేసు. దీనికి సంబంధించి అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఈ వార్తల ప్రకారం Sajjan Jindal J S W boss accused of rape by actress అని చెప్పి ఇరవై ఇరవై మూడు డిసెంబర్ పదిహేడవ తేదీన వచ్చింది. ఇదేమో ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరిగింది, విజయవాడలో జరిగింది. సో ఈ జిందాల్ గారి మీద ఆవిడ కేసు పెట్టింది. అయితే ముంబై పోలీసులు ఇరవై ఇరవై నాలుగు మార్చిలో ఇక్కడ విజయవాడలో ఈ డెవలప్మెంట్ జరుగుతున్న కాలంలోనే ఈ రేప్ కేసులో సజ్జన్ జిందాల్ గారిని ఫ్రేమ్ చేసింది ఈవిడ. ఆవిడ చెప్పే మాటలో నిజం లేదు, ఎవిడెన్స్ లేదు, ఫైల్ కేసు ఫైల్ చేయడంలో చాలా డిలే చేసింది, మెలీషియస్ ఇంటెంట్ అని చెప్పి ముంబై పోలీసులు సజ్జన్ జిందాల్ మీద ఈ కాదంబరి జత్వానీ పెట్టిన కేసుని తీసేశారు, డిస్మిస్ చేశారు ఆ కేసుని వాళ్ళు పోలీసులే, కోర్టు కూడా వెళ్ళలేదు. అదే టైంలో జరిగింది. సో ఇక్కడ ఈనాడు కథనంలో కూడా ఏమని అన్నారంటే, ఇది అసలు దీని మూలం ఏంటి అనేది తెలియటం లేదు, ఇది నిజంగానే ఈ వైకాపా నేతకి ఆవిడతో సంబంధాలు ఉండటం వల్ల అతను రక్షించడం కోసం అని చెప్పి Sajjala రామకృష్ణారెడ్డి గారు వీళ్ళు రంగంలో దిగి చేశారా, లేకపోతే ఈ సజ్జన్ జిందాల్ గారి కేసు అయితే ఏదైతే ముంబైలో ఉందో అందులో సజ్జన్ జిందాల్ గారికి జగన్మోహన్ రెడ్డి గారితో మరి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి నన్ను ఇందులోంచి ఎట్లన్నా బయటపడేయండి అని అడిగితే ఇక్కడ ఒక కేసును క్రియేట్ చేసి విజయవాడలో ఇక్కడ పై స్థాయిలో ఉన్న పోలీసు అధికారుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేసి వారి ద్వారా ఒక టీంని పంపించి ముంబైకి, అక్కడి నుంచి వెనక్కి విజయవాడకి తెప్పించి వాళ్ళని బెదిరించి ఇక్కడ రాసుకున్నారనుకోండి వీళ్ళతో సంబంధం లేదని. అదే ఆ ఒత్తిడి వల్లనే అక్కడ కూడా ముంబైలో కూడా సజ్జన్ జిందాల్ బయటపడ్డాడు ఈ కేసు నుంచి అనేటువంటి ఒక అనుమానం కూడా ఉంది. అంటే ఇది ఒరిజినల్గా సజ్జన్ జిందాల్ కేసు, కానీ ఆయన పేరు బయటకు రాకుండా ఉండటం కోసం విజయవాడలో కొన్ని పేర్లు పెట్టి ఆవిడని పట్టుకొచ్చి ఈ విధంగా బెదిరించి వాళ్ళ ఫ్యామిలీని పెళ్లి వద్దు ఏం వద్దు అని చెప్పి ఆవిడ చేత రాయించుకొని పంపించారు అని చెప్పి కూడా ఈనాడులో రాశారండి. దేశంలో వీళ్ళ పేరు రాయలేదు, కానీ ఆయన పేరు సజ్జన్ జిందాల్. ఇది పేపర్లో కూడా వచ్చింది, నేను ఇంతకుముందు చదివి వినిపించినట్టు. దేశంలో ప్రఖ్యాత పారిశ్రామికవేత్త కుటుంబీకుడు ఒకరు తనపై అత్యాచారానికి పాల్పడ్డారంటూ ఈ సినీ నటి కొన్నాళ్ల కిందట ముంబైలో కేసు పెట్టినట్టు సమాచారం. ఈ విషయాన్ని ముంబైలో సెటిల్ చేస్తే తన ప్రతిష్టకు భంగం కలిగే అవకాశం ఉందని భావించిన ఆ పారిశ్రామికవేత్త నాటి ap ప్రభుత్వ పెద్దలతో తనకున్న సన్నిహిత సంబంధాల రీత్యా వారి నుంచి సాయం కోరినట్టు మరో వాదన ప్రచారంలో ఉంది. దీంతో విద్యాసాగర్ వ్యవహారాన్ని ముందు పెట్టి కథ నడిపించారని పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ మొత్తం వ్యవహారంలో భారీగా సొమ్ములు చేతులు మారినట్లు సమాచారం. ఇందులో మెయిన్ పాయింట్ ఏమిటంటే, ఒకటేమో అసలు విజయవాడకి చెందినటువంటి ఈ వైకాపా నాయకుడికి నిజంగా సంబంధాలు ఉండి ఇది జరిగిందా, లేదు ముంబైలో ఉన్నటువంటి సజ్జన్ జిందాల్కి సంబంధించి ఆయన చాలా పెద్దవాడు కాబట్టి, చాలా పేరున్నవాడు, పెద్ద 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 ఇండస్ట్రియలిస్టు, ఆయన పేరు బయటకు రాకుండా ఆయన రక్షించడం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంతటి పనికి పూనుకుందా, ఒడిగట్టిందా? అంటే ఆ స్థాయిలో మొత్తం పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేశారా? ఎందుకంటే రాష్ట్రంలో ఉండే పోలీసు వ్యవస్థకు చాలా పవర్స్ ఉంటాయండి. దేశంలో ఎవరినైనా ఎక్కడి నుంచి అయినా సరే ఎత్తుకురావచ్చు ఈ విధంగా. ఇందులో ఈ ఎవరైతే ఈ నటీమణి ఉందో కాదంబరి జత్వాని అనేవాడు మంచి చెడు గురించి మనం మాట్లాడలేదు, ఆ మంచి చెడు గురించి మనకు తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసుల పాత్ర గురించి ఏ విధంగా వాళ్ళు అధికార దుర్వినియోగం చేసి ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఎవరికో సాయం చేయడానికి ఇదంతా చేశారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ Sajjala రామకృష్ణారెడ్డి గారు ఆయన అంతటా ఆయన ఇంత పని చేస్తాడని చెప్పి మనం అనుకోలేము, అంత ధైర్యం ఉండి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు అనుమతి లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన చెప్పకుండా Sajjala రామకృష్ణారెడ్డి గారు చేసే అవకాశమే లేదు ఇటువంటి పని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో, సజ్జన్ జిందాల్ స్థాయిలో మాత్రమే ఇటువంటి కార్యకలాపాలకి, ఇటువంటి అధికార దుర్వినియోగానికి పూనుకునేటువంటి అవకాశం ఉంటుంది పోలీసులు. సో ఆ స్థాయిలో పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేశారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కాలంలో అనేది ఇక్కడ మెయిన్ పాయింట్.